రెండవ అధ్యాయం 5వ శ్లోకంలో మళ్ళీ జనక మహారాజు గారు
రెండో అధ్యాయం
5వ శ్లోకం, తంతు మాత్ర భవేత్యేవ పటః యద్వత్ విచారతః. మళ్ళీ ఇక్కడ కూడా యద్వత్ అన్నాడు, ఎలాగైతే, తద్వత్ అలాగే. ఏమండి, తంతు మాత్ర భవేత్ ఏవ పటః యద్వత్ విచారతః ఆత్మ తన్మాత్రం ఏవ వేద తద్వత్ విశ్వం విచారితం. రెండవ అధ్యాయం 5వ శ్లోకంలో జనక మహారాజు, ఓ సద్గురు, ఓ మునీంద్ర, అంతా దారముల సముదాయమే. ఏమండి అంటే మనం నిశితంగా వస్త్రాన్ని పరిశీలించి చూస్తే అంతా దారముల సముదాయమే. మనం వస్త్రాలని చూస్తూ ఉన్నప్పుడు ఎన్నో రంగులతో ఉంటాయి వస్త్రాలు, ఎంతో భిన్నమైన వ్యక్తుల్లాగానే ఉంటాయి. అలాగే జగత్తంతా కూడా ఎంతో విభిన్నంగా ఉంటుంది. ఈ వస్త్రాలు అంటే పటహ, ఈ వస్త్రాలు కూడా మనం స్థూల దృష్టితో చూస్తే అంతా నామరూపాలతో విభిన్నంగా వేరువేరుగా కనపడతాయి. అదే మనం మహాసూక్ష్మ దృష్టితో పరిశీలిస్తే అంతా నూలు మాత్రమే అని అనిపిస్తుంది, అని తెలుస్తుంది. అంటే ఏ వస్త్రాన్ని చూసినా నూలుతో మాత్రమే ఉంటుంది అని మనం తెలుసుకుంటే, ఏ వస్త్రాన్ని చూసినా నూలుతో మాత్రమే ఉంటుంది అని గనక మనం తెలుసుకుంటే, ఈ విశ్వ చైతన్యమైనటువంటి బ్రహ్మము లేదా ఈ విశ్వ చైతన్యమైనటువంటి బ్రహ్మములో నుంచి వచ్చినటువంటి ఈ జగత్తులోని జగత్తులు సర్వజీవరాశులు కూడా మనకి బాహ్యంగా విభిన్నంగా కనపడతాయి, నామరూపాలతోనే కనపడతాయి. ఎలాగైతే బాహ్యంగా రంగురంగులుగా వస్త్రాలు కనపడతాయో అలా ఎన్నో నామరూపాలతో ఉన్నటువంటి ఈ వస్తుమయ జగత్తు నిశితంగా సూక్ష్మ దృష్టితో పరిశీలించే కొలది ఎలాగైతే రంగురంగుల వస్త్రాల్లో అంతా నూలు మాత్రమే ఉన్నదో, అలాగే ఈ నామరూప జగత్తంతా కూడా అంతా చైతన్యమే ఉంటుంది అని మనకి తెలుస్తుంది. అలా మనం తెలుసుకోవాలి కూడా. నుండి అంతా ఆత్మ తన్మాత్రయే అంటే సూక్ష్మంగా ఉన్న చైతన్యమే అని అర్థం. మనం రోజువారీ వ్యవహారాల్లో రకరకాల వ్యక్తులతో మనం కర్మలు చేయాల్సి ఉంటుంది. ఏమంటే మనం రోజువారీ వ్యవహారాల్లో రకరకాల వ్యక్తులతో మనం కర్మలు చేయాల్సి ఉంటుంది. మనం ఎవరిని చూచినా ఎప్పుడు చూచినా అందరూ వేరువేరుగానే కనపడతారు.
మనం ఒక బట్టల షాప్కు వెళ్తే అక్కడ వస్త్రాలన్నీ కూడా ఎన్నో డిజైన్స్లో అన్నీ వేరువేరుగా కనపడతాయి. కానీ స్థూల దృష్టితో అంటే మూల దృష్టితో పరిశీలిస్తే ఏ రెండు వస్త్రాలు అంటే స్థూల దృష్టితో పరిశీలిస్తే ఏ రెండు వస్త్రాలు ఒకేలా ఉండవు, ఏ ఇద్దరు వ్యక్తులు ఒకేలా ఉండరు. అలా సమస్త జీవరాశుల్లో కూడా అంతగా విభిన్నత్వం ఉంటుంది. ఈ జగత్తంతా కూడా ఈ నామరూపాలతో అలా అంతా విభిన్నంగా ఉంటుంది. మనం గనుక వస్త్రాలని ఒక విభిన్నంగా భిన్న దృష్టితో చూస్తే అన్నీ వేరువేరుగా అనిపిస్తాయి, అవునా కాదా? అదే వస్త్రాల్లో మూలంగా ఉన్నటువంటి దారాల సముదాయాన్ని అంటే నూలుని, ఏకత్వాన్ని, అన్ని వస్త్రాల్లో ఉన్న ఏకత్వం ఆ దారాల సముదాయం అంతా ఆ దృష్టితో గనక చూస్తే పైకి వేరువేరుగా వస్త్రాలు కనపడుతున్నా, పైకి రంగురంగులుగా వస్త్రాలు కనపడుతున్నా సూక్ష్మంగా అంతా దారాల సముదాయమే అని తెలుస్తుంది. ఈ విషయంలో కూడా ఈ నామరూపాల జగత్తు ఎంత విభిన్నంగా ఉన్నా సూక్ష్మ దృష్టితో చూస్తే అంతా విశ్వ చైతన్యమే అని తెలుస్తుంది. ఏకం ఏవ అద్వితీయం బ్రహ్మ. ఇక్కడ యద్వత్ మనకి వస్త్రాలను చూస్తూ ఉంటే అంతా దారాల సముదాయమే, తద్వత్ మనకి ఈ విశ్వమంతా చూస్తూ ఉంటే ఏకత్వం మనకి బోధపడుతుంది. అంటే నీ దృష్టిని బట్టే ఈ భిన్నత్వము ఏకత్వము అనేది ఉంటుంది. ఏమండి, నువ్వు స్థూల దృష్టిని చూసావా అంతా భిన్నత్వంగానే గోచరిస్తుంది. నువ్వు మహాసూక్ష్మ దృష్టితో చూసావా అంతా ఏకత్వమే అనేది ఉంటుంది. బాహ్యంగా అంతా స్థూల దృష్టితో భిన్నంగా ఉన్న మూలములో ఏకత్వమే ఉన్నది. నువ్వు వ్యవహారంలో ఉన్నప్పుడు కూడా ఈ భిన్నత్వంలోని ఏకత్వాన్ని చూడాలి అని మనకి జనక మహారాజు గారు ఈ విధంగా మనకు కూడా చెప్తూ ఉన్నారు. ఆ ఏకత్వంలోనే భిన్నత్వాన్ని చూడాలి. వస్త్రాలు వేరువేరుగా ఉన్నా అంతా నూలు మాత్రమే, అలలు వేరువేరుగా ఉన్నా అంతా నీరే. అలాగే ఈ విశ్వంలో పదార్థాలన్నీ వేరువేరుగా ఉన్నా అంతా విశ్వ చైతన్యమే అని బోధించారు. అలా ఈ జగత్తంతా విశ్వ చైతన్యముతోనే ఏకత్వంతోనే నిండి ఉంది. అలా ఈ విశ్వ చైతన్యాన్ని నిశితంగా పరిశీలించి సూక్ష్మ దృష్టితో పరిశీలించి బుద్ధికి అందనటువంటి పరమస్థితిని సైతం అత్యంత తేలికైన ఉదాహరణల ద్వారా ఇక్కడ జనకుల వారు వివరించడం జరిగింది. ఇలా తెలుసుకోవడమే ఆత్మజ్ఞానం. నెక్స్ట్ 2వ అధ్యాయం 6వ శ్లోకం.